ఈ నెల 27వ తేదీన జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు నారా లోకేష్ కుప్పం నియోజకవర్గం నుండి పాదయాత్ర ప్రారంభించి 400 రోజులు 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేరన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. పాదయాత్రకు అనుమతి ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్ని మార్లు దరఖాస్తు చేసినా ఉద్దేశపూర్వకంగానే అనుమతి ఇవ్వడం లేదని జిల్లా టీడీపీ అధ్యక్షురాలు రెడ్డి అనంతకుమారి ప్రభుత్వాన్ని విమర్శించారు. నారా లోకేష్ పాదయాత్రకు ప్రభుత్వం కల్పిస్తున్న ఆటంకాలపై రెడ్డి అనంతకుమారి మీడియా ప్రతినిధులకు ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నారా లోకేష్ పాదయాత్రకు విశేష ప్రజాదరణ లభిస్తుందన్న విషయం తెలుసుకున్న వైసీపీ ప్రభుత్వం బ్రిటిష్ కాలం నాటి జీవో నంబర్ 1ని అమలు చేసి పాదయాత్రని అడ్డుకోవాలని చూస్తుందని అన్నారు.
27వ తారీఖున లోకేష్ గారు పాదయాత్ర చేస్తానని చెప్పడం జరిగింది. 400 రోజులు 4000 కిలోమీటర్ పాదయాత్ర చేస్తానని చెప్పడం జరిగింది. అయితే ఇది గ్రహించి జగన్మోహన్ రెడ్డి జియో నంబర్ 1 తీసుకొచ్చారు. బ్రిటిష్ కాలం నాటి పరిపాలన చేద్దామని అనుకుంటున్నారు. ఆయన ఎన్ని ఆటంకాలు సృష్టించినా ఈ లోకేష్ పాదయాత్రని ఆయన ఆపటం మాత్రం జరగదు. ఆయన వెంటే మేము ఉంటాము. ఈ పాదయాత్ర మాత్రం దిగ్విజయంగా ఈ 400 రోజు కూడా పూర్తి చేస్తామని తెలుపుకుంటున్నాను.